అందరికీ నమస్తే అండి. తిరువూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి అండ్ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారికి అండ్ అక్కడ క్యాడర్లో చాలామందికి నాయకులకు మధ్య జరిగిన వివాదం మనందరికీ తెలిసిందే. సో ఎమ్మెల్యే గారి మీద చర్యలు తీసుకోవాలని, సస్పెండ్ చేయాలని ఆయనకు వ్యతిరేకంగా చాలామంది గ్రూపులు గ్రూపులుగా వెళ్ళి పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేశారు. నాయకులు వెళ్ళారు, మహిళలు వెళ్ళారు, కొంతమంది కార్యకర్తలు వెళ్ళారు, మీడియా ప్రతినిధులు వెళ్ళారు. ఇలా రకరకాల వర్గాలు వర్గాలుగా వెళ్ళి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఫిర్యాదులు చేశారు. ఎమ్మెల్యే గారి మాట తీరుపైన, ఎమ్మెల్యే గారి వ్యవహార శైలి పైన, ఎమ్మెల్యే గారి అవినీతి పైన, ఇలా చాలా వ్యవహారాల మీద రకరకాల వర్గాలు రకరకాల అంశాల మీద రకరకాల సందర్భాల్లో ఫిర్యాదు చేశారు. బహుశా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే మీద కూడా ఇన్ని ఫిర్యాదులు రాలేదు, ఇన్ని వివాదాలు జరగలేదు. ఫిర్యాదులే కాకుండా అక్కడ రోడ్డెక్కారు కూడా, నిరసనలు వ్యక్తం చేశారు కూడా, ఆందోళన చేశారు కూడా. సో అందుకే తిరువూరు నియోజకవర్గంలో ఏదో జరిగిపోతుంది అనేది బాగా ఫోకస్ అయింది. సో దాని మీద పార్టీ అధిష్టానం, పార్టీ పెద్దలు కూడా సీరియస్గా దృష్టి సారించారు ఇరు వర్గాలను. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా ఆయనకు కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే, సో కొంత ఉన్నత విద్యావంతుడు, అలాగే అందరికీ తెలిసిన వ్యక్తి, విపరీతమైన విషయ పరిజ్ఞానం, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి కాబట్టి కొంత అహంకారం ఉంటే ఉండొచ్చు, మాట తీరులో కాస్త అటు ఇటుగా కొన్ని మాటలు దొర్లితే దొరలొచ్చు. కాబట్టి ఆ విషయం కూడా పార్టీ అధిష్టానం గుర్తించింది. అవినీతి అనేది సహజం, అవినీతిని ఎవరూ కంట్రోల్ చేయలేరు. ఆ విషయం అన్ని పార్టీలకు తెలుసు, అందరి నాయకులకు తెలుసు. కాకపోతే దాన్ని సాధారణ ప్రజలు ప్రభావితం అవ్వకూడదు, సాధారణ ప్రజలు పీడితులుగా ఉండకూడదు అనేది పార్టీలు చూస్తాయి. ప్రజలను ఇబ్బంది పెట్టే అవినీతి ఏదైనా సరే పార్టీకి నష్టం తప్పదు, ఆ ఎమ్మెల్యేకి నష్టం తప్పదు. సో ఈ నియోజకవర్గంలో అటువంటి అవినీతి జరిగితే జరుగుతుందని పార్టీ ప్రాథమికంగా గుర్తించింది కాబట్టి వాళ్ళకి సర్ది చెప్పి ఎమ్మెల్యేని కూడా ఈరోజు పిలిపించి వివరణ తీసుకున్నారు. ఈ ఫిర్యాదులు అన్ని రకాల అంశాల మీద వివరణ తీసుకున్నారు. సో ఎమ్మెల్యే గారు కూడా నేను నా వలన కొన్ని తప్పులు జరిగాయి, సో నేనే దానికి బాధ్యత తీసుకుంటున్నాను, నేనే అక్కడ కార్యకర్తల సమావేశం నిర్వహిస్తాను, ఇక్కడ పార్టీ నాయకుల ఆధ్వర్యంలోనే నేను పార్టీ అక్కడ ఆ నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం నిర్వహించి అన్నీ కూడా మేము మాట్లాడుకుంటాము, చర్చించుకుంటాము అని చెప్పారనమాట. అంటే ఒక రకంగా రాజీ ఫార్ములా. సో దానిలో ఈరోజు అంటే పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అండ్ వర్లరామయ్య గారు అండ్ కేశినేని చిన్ని గారు అండ్ ఇంకొంతమంది నాయకుల సమక్షంలోనే ఇదంతా జరిగింది. సో ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏంటంటే కంప్లీట్ పొలిటీషియన్ కాదు ఆయన. ఒక కొన్ని పరిస్థితుల్లో ఆయన ఒక ఉద్యమ నాయకుడిగా వచ్చి ఆ తర్వాత పొలిటీషియన్గా మారారు. కాబట్టి ఈ రాజకీయాలను మార్చేస్తా అంటే ఆయన కుదరదు. మార్చాలి అనుకున్నప్పుడు పూర్తిగా నూటికి నూరు శాతం సిన్సియర్గా ఉండాలి. ఒక పక్క అవినీతి చేసేయాలి, ఒక పక్క కలెక్షన్లు చేసేయాలి, ఇంకో పక్క రాజకీయం మార్చేయాలంటే అయ్యే పని కాదు అది. అంటే బయటికి చెప్పే మాటలు ఒకటి, లోపాయికారిగా జరిగే ఒకటిగా ఉంటాయన్నమాట. అది చాలా డేంజర్. సో అటువంటి అంటే అవి డబుల్ రోల్ అనమాట, డ్యూయల్ రోల్.
హీరో ఆయనే, విలను ఆయనే, రెండు ఆయనే చేస్తామంటే ఎట్లా? సో దాన్ని ఒప్పుకోరు. సో దాన్ని సమాజం అంగీకరించదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనిషి ఏంటి, మనిషి మొహం ఏంటి, ముసుగేంటి, ముసుగు లోపల ఉన్న మొహం ఏంటి అనేది ఈజీగా కనిపెట్టేస్తారు. కాబట్టి రాజకీయాల్లో నాయకులు ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్గా, క్లీన్గా ఉండాల్సిందే. అన్ని రక అలాగని అవినీతి చేయకూడదు, అవినీతికి వ్యతిరేకంగా ఉండాలని ఎవరూ చెప్పరు. అది జరిగే పని కూడా కాదు. వాళ్ళు అలా చెయ్యాలి అంటే ఓటర్లు డబ్బులు తీసుకోకుండా ఉండాలి. ఓటర్లు డబ్బులు తీసుకోకుండా ఉండరు కాబట్టి దేనికి దే ఏ పని ఏ స్థాయిలో జరగాల్సిన పని ఆ స్థాయిలో జరిగిపోద్ది. కానీ సొంత పార్టీ కార్యకర్తలను వేధించడం కానీ ప్రజలను ఇబ్బంది పెట్టడం కానీ తప్పు. అక్కడ చాలా నియోజకవర్గాల్లో అటువంటివి జరుగుతున్నాయి. కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు చాలామంది సాధారణంగా ఎమ్మెల్యేలు అయ్యాక కొమ్ములు వస్తాయి. కొమ్ములు వచ్చాయి కదా ఇంకెవరినైనా పొడిచేద్దాం అనుకుంటున్నారనమాట. కొత్తగా ఎమ్మెల్యేలు అయిన కొంతమంది రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొంతమంది అలాగే అనుకున్నారు కాబట్టి ఆ కొమ్ములు ప్రజలు విరిచేశారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా గెలిచిన కొంతమంది అలాగే అనుకుంటే ప్రజలు ఊరుకోరు, విరిచేస్తారు. ప్రజలు విరవక ముందే కార్యకర్తలే విరిచేసే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు తిరువూరులో అదే జరుగుతుంది. తిరువూరే కాదు, చాలా నియోజకవర్గాల్లో అదే జరుగుద్ది. ఇంకో రెండు మూడు రెండు మూడు నెలల్లో ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో ఈ బ్లాస్టింగ్స్ వస్తాయి. కొన్ని నియోజకవర్గాల్లో సొంత పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. అది ఎక్కడైనా ఉందా? బాపట్ల జిల్లాలో ఒక నియోజకవర్గం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టారు ఈ మూడు నెలల్లో. సరే, అదంతా సందర్భం వచ్చినప్పుడు ఆధారాలతో సహా చెప్దాంలే. కానీ ఇట్లా ఇవన్నీ కూడా పార్టీ ఫోకస్ చేస్తుంది, పార్టీ దృష్టికి కూడా వెళ్తున్నాయి అన్నమాట. Thank you.